నా పేరు ఎల్లుశెట్టి మోహన్ మా తండ్రి గారు ఎల్లశెట్టి నారాయణమూర్తి గారు లక్ష్మీన థియేటర్ పొరపరేటర్ ఈ ఈ రోజున మీ ముందుకు నేను వచ్చి మీకు తెలియజేయాలని మీకు తెలియజేయాలని ఏంటంటే మీరు చూస్తున్నారు గతంలో వచ్చిన ప్రభుత్వం వచ్చేసిన పరిపాలన విధానం ఒక సంవత్సరం నుంచి ఈ కూటమి పరిపాలన వచ్చినప్పటి నుంచి జరుగుతున్న పరిపాలన అభివృద్ధి మీరు ఒకటి చెప్పక్కర్లేదు మీ కుటుంబంలోనే ప్రతి ఒక్కరికి మీ అనుభవంలో స్వానుభవంగా మీకు అన్ని విధాల ప్రయోజనం జరుగుతుంది మేలు జరుగుతుందని మీ అందరికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుందని నేను అనుకుంటున్నాను అది మీకు కూడా తెలుసు అలాగే ప్రభుత్వం అంటే పరిపాలనే కాదు ప్రజల సంక్షేమం కూడా కావాలి అలాగే ఒక ప్రజలకు వచ్చిన సమస్యలను కూడా తీర్చాలి ఎవరైనా వెళ్ళి అయ్యా బాబు మాకు కష్టం వచ్చిందని చెప్తే మన మీదకే పోలీసుల్ని రెవెన్యూ వాళ్ళని లేకపోతే మీడియా వాళ్ళని పంపి దాన్ని వాడే దొంగతనం చేసి వాడే కంప్లైంట్ ఇచ్చాడనే రోజులు పోయి ఇప్పుడు అయ్యా మీకు ఏ సమస్య వచ్చింది మీకు మేమేం చేయగలం అనే పద్ధతి ఈ రోజున జరుగుతుంది మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ సంస్కార ఈ సంస్కారాలకు జరగడానికి కార్యక్రమంలో కూడా మన స్థానిక ఎమ్మెల్యే పొలిసెట్టి శ్రీనివాస్ గారు కూడా దీన్ని చాలా చక్కగా పరిపాలన చేస్తున్నారు గత సంవత్సరం నుంచి కూడా మీరు చూస్తున్నారు తాడే ఉనుగడంలో అంటే రోడ్లన్నీ గుంతలు పారిశుద్ధ్యం బాగాలేదు దోమలు ఉడగడం పరిపాలన అస్తవ్యస్తంగా ఉంది అక్రమ కేసులు రాజకీయ నాయకులు దోపిడీ ఇదే మీరు అన్నారు కానీ గడిచిన సంవత్సరం నుంచి మీకు ఈ తేడా మీకు తేడతల్లింగ్ తెలుస్తుంది ఏదన్నా ఉంటే తన జేబులను సొమ్మేసుకుని తన దానికి అభివృద్ధి చేయాలి అందరిని మాలాంటి వాళ్ళందరినీ కూడగొట్టుకుని మీరు కూడా మాకు సహకరించండి మేము ఇలాగ స్విమ్మింగ్ పూల్ పెడుతున్నాం రోడ్లు వేస్తున్నాం ఇలాగా స్కూళ్ళు బాగు చేస్తున్నాం మా తాడేపుళ్ళకి విమానాశ్రయం తీసుకొచ్చాము పరిపాలన మీకు సక్రమంగా చేయడానికి మీరు మాకు సహకరించండి అని ఆయన కోరినంటే మేమందరం కూడా ఆయన్ని నమ్మి ఆయన నిజాయితీని గుర్తించి ఆయన ఎందుకు ప్రేమాభిమానాలు మాకు స్థానికంగా చాలా ఆత్మీయుడు మాకు కావలసిన వ్యక్తి అలాంటి నాకు కుమారుడైన బొల్సెట్ శ్రీనివాస్ గారి పరిపాలన కూడా అద్భుతంగా ఉన్నాయి ఇవాళ చూడాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎమ్మెల్యేలో మొదటి పది స్థానాల్లో కూడా మన బొల్సెట్ శ్రీనివాస్ ఎమ్మెల్యే గారు ఉంటారని ఆయన పరిపాలన కూడా అంత ఆదర్శపరంగా ఉందని మీకు తెలియజేస్తున్నాను అలాగే గడిచే రోజుల్లో వచ్చే రోజుల్లో కూడా ఎమ్మెల్యే గారు మీకు తాడేపుల పట్ల అద్భుతంగా అభివృద్ధి చేస్తామని ఆ అభివృద్ధిలో మేము కూడా భాగస్వాములుగా ఉంటామని ఈ మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం